సీఎం సహాయ నిధి పేదలకు పెన్నిదని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. సోమవారం సాయంత్రం ఉంగుటూరు మండలం నారాయణపురం ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు ఉంగుటూరు, నిడమర్రు, భీమడోలు, గణపవరం మండలాలకు చెందిన ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ఐదు రూపాయల విలువ గల చెక్కులను, ఎల్ఓసీలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ సీఎం సహాయ నిధి పేద ప్రజలకు వరమని, అర్హులైన పేదవారందరికీ ఆర్థికంగా అండగా ఉండేందుకు నిష్పక్షపాతంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఉపయోగపడుతుందని తెలిపారు.
అలాగే గణపవరం మండలం,
ఓకే.
ఆ తర్వాత నిడమర్రు మండలం రెడీగా ఉండాలండి.
ఓకే.
ఆ తర్వాత నిడమర్రు మండలం బోనబిల్లి గ్రామం నుంచి దురసంశెట్టి శ్రీనివాస్ గారండి. నిడమర్రు మండలం చిన్నండ్రగోలు గ్రామం నుంచి అండి ఇసుకపాటి చిన్న సుబ్బారావు గారండి.
అందరూ ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వైద్యం చేసుకునేటట్టు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా, అంటే మనం ఇక్కడి నుంచి ఏదైతే మనకి వైద్యం జరిగిపోయిన తర్వాత కూడా ఆ బిల్స్ అన్ని కూడా అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి సహాయం చేసే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సీఎం రిలీఫ్ ఫండ్ అందరికీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇంకా ఎవరైనా సరే, అంటే మన నియోజకవర్గంలో ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలని వాళ్ళందరినీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి మీ అందరికీ కూడా ఈరోజు ఆ చెక్కులన్నింటినీ అందజేయడం, అలాగే మేము కూడా ప్రతి గ్రామంలో కూడా వెళ్ళడం, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని, అంటే ఎవరైతే అర్హులై ఉండి ఎవరికన్నా ఎటువంటి పథకాలన్నా రాకపోతే ఆ పథకాలన్నింటినీ కూడా వర్తింపు చేసేటట్టు వాళ్ళందరికీ కూడా వాళ్ళ గ్రామానికి వెళ్ళి తెలుసుకుంటున్నాం. అలాగే ఎవరన్నా ఉంటే ఆ గ్రామ సభల్లో, ఆ గ్రీవెన్స్ లో ప్రతి ఒక్కళ్ళు ప్రతి విషయాన్ని కూడా క్షేత్రస్థాయిలో వాళ్ళందరినీ కూడా తెలుసుకోవడానికి ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. మనం ఈ సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా అందరికీ అందేటట్లు చేయడమే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యమని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మనకి ఇంకా రాబోయే కాలంలో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలని, అంటే గ్రామ స్థాయిలోనే గ్రామాలను కూడా అభివృద్ధి పరుస్తూ వాటిలో మౌలిక వసతుల్ని, అలాగే అందులో ఉన్న అందరినీ కూడా, అంటే ఎవరైతే విద్యావంతులు ఉండి వాళ్ళు ఉద్యోగస్తులు ఉంటే ఉద్యోగానికి అవకాశాలు కల్పిస్తూ, అలాగే ఎవరైనా వ్యాపారం చేసుకుంటే ఆ వ్యాపారాన్ని కూడా ఎలా చేసుకోవాలని వాళ్ళకు కూడా మేము సహాయం అందిస్తూ, అలాగే మనకి ఎవరైనా చదువుకునే వాళ్ళకు కూడా వాళ్ళందరికీ కూడా మన తల్లికి వందనం ద్వారా వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరేటట్టు చేయడం, ఇలాంటి అనేక కార్యక్రమాల్ని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తుంది. అలాగే మీరందరూ కూడా ఏదైనా మంచి సలహాలు సూచనలు ఇస్తే ఆ సూచనలు సలహాలతో కూడా మన గ్రామాల నుంచి గ్రామాల అభివృద్ధి పరుస్తూ అలాగే మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.